సిద్ధం మహాసభకి బస్సు యాత్రగా వస్తున్న మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ప్రజలంతా కూడా ఎప్పుడో అప్పుడైనా ఎదురు చూస్తూ పొద్దుటి నుంచి మరి జనసందోహం అయి భీమవరం అంతా కూడా చూస్తూనే ఉన్నారు. మరి ఆయన చేసిన పథకాలన్నీ కూడా ప్రజల్లో మంచి ప్రతి ఒక్కరికి కూడా అందటం, మరి పార్టీ లేకుండా కులం లేదు మతం లేదు, మరి అన్ని పార్టీల వారికి మంచి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ప్రతి ఒక్కడు ప్రతి పేదవాడు గుండెల్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన మళ్ళీ విజయం సాధించడం ఖాయం అని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ జై జగన్.
జై జగన్, జై జగన్. ఈరోజు సిద్ధం సభకే కోట్లాది మంది తరలి రావడం, సంక్షేమ పథకాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే మా భీమవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గ్రంధి శ్రీనివాస్ గారు చేసిన అభివృద్ధి పనులకి ఇవాళ వేలాది కొలది కోట్లాది కొలది కూడా ఇవాళ రావడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేక ఒక రాళ్ళు వేద్దాం లేదా ఇంకోటి వేద్దాం అని అనుకుంటే ఏమీ కాదు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు అమ్మఒడే కానీ, నాడు నేడు స్కూల్ కానీ, ఇవాళ అభివృద్ధి పథకాలు ఎన్ని, డ్వాక్రా మాఫీ కానీ, ఇవాళ ప్రతి పిల్లవాడికి కూడా గోరుముద్ద ప్రతి పథకాలు కూడా 2 సంవత్సరాలు కరోనా వస్తే 2 సంవత్సరాల కరోనాలో కూడా మనం చెప్పని మాట చెప్పని నాయకుడిగా చేశాడు.
జననేత, సంక్షేమ పథకాల రారాజు, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేమంతా సిద్ధం సభకి భీమవరం వచ్చేసిన సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి కూడా భీమవరం జనసంద్రం తలపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి రాక కోసం ఇక ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ ప్రజల ఉత్సాహాన్ని చూస్తుంటే రెండోసారి అఖండ విజయంతో తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. జై జగన్, జై జై జగన్.
సీఎం గారు, ఈ సీఎం గారు వచ్చాక, ఈ పాలనలు వచ్చాక రైతాంగంగా ప్రతి దానికి ఇబ్బంది లేకుండా బాగా ఉంది. నేను సామాన్య కౌలు రైతుని. ఇవాళ 20 ఎకరాల కోత కోయిత ఈ మీటింగ్కి వచ్చాను నేను. ఈయన వచ్చాక ఒక నీరు కానీ ప్రతిదీ కానీ అన్నీ ఏ కాలంలో అన్నీ అందుతున్నాయి. ధాన్యం కొనుగోలు కానీ రైతు భరోసా కేంద్రాలు కానీ అన్నీ బాగున్నాయి. మళ్ళీ ఇదే సీఎం 30 సంవత్సరాలు, ఈసారి సీఎం అవుతే మళ్ళీ 30 సంవత్సరాలు ఏ నా కొడుక్కి ఛాన్స్ ఉండదని చెప్పి నేను పక్కాగా చెప్తున్నాను. ఒక కౌలు రైతుగా, ఒక రైతు బిడ్డగా నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఈ షాపు మాది ఇక్కడ బైపాస్ రోడ్డు, ఉండి బైపాస్ రోడ్డు, జడ్డు బ్రహ్మాజీ కళ్యాణ మండపం దగ్గర ఉందండి. కానీ ఇక్కడ సర్కిల్లో అసలు జగన్ గారు వస్తున్నారని అసలు ఎదురు చూడడంలో అసలు ఈ ఆనందం మేము తట్టుకోలేకపోతున్నామండి. ఇక్కడ జనం అసలు ఎలా అంటే ఆయన గురించి ఎదురు చూస్తా అలా ఉంటుంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి భోజనం గీజనం అన్నీ మానేసుకుని జనం అంతా ఈ సర్కిల్లో అలా చూస్తున్నారు. మేము కూడా షాప్ కట్టేసి జగన్ గారి గురించి వెళ్ళాలని మేము అనుకుంటున్నామండి. కానీ మేము షాప్ కట్టలేక జగన్ గారు వచ్చిన తర్వాత మేము షాప్ మూసేసి ఏమైనా ఆయనతో కలిసి మాట్లాడాలని మాకు ఆనందం అలా అనిపిస్తుంది. గండి శ్రీను గారు కూడా ఇక్కడ చాలా బాగా చేశారు. అలాగే తర్వాత ఎలక్షన్లో కూడా శ్రీను గారు ఇంకా వచ్చి గెలిచి మాకు ఇంకా ఇంకా బాగా చేయాలని మేము అనుకుంటున్నామండి.
మాది వీరవాసరం మండలం కొణితివాడ గ్రామం. మేమంతా సిద్ధం సభకు మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున మేము బైకుల మీద వచ్చాము. మరలా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం ఈ రోజు ఎలా అయితే ఉంటుందో అలాగే ఈ రోజు భీమవరం అంతా కూడా ఉంది. ఇక్కడ మా స్థానిక శాసనసభ్యులు భీమవరం గ్రంథి శ్రీనివాస్ గారి మెజార్టీ 20,000 నుంచి 30,000 వరకు తగ్గకుండా గెలిపించుకుంటామని చెప్తున్నాం.
అతి భారీగా సీఎం గారు దెబ్బ తగిలినా కూడా అసలు బాధపడకుండా అగేగపడకుండా నిత్సాహంగా మళ్ళీ యాత్ర కొనసాగించి అధైర్యపడకుండా మంచి ఉత్సాహంతో మళ్ళీ యాత్ర మొదలెట్టారు. ఈ సిద్ధం సభకు బాగా అతి భారీగా జనాలు కూడా సమకూర్చారు. బాగా అతి భారీగా వచ్చారండి భీమవరం ప్రజలందరూ కూడా. ముఖ్యంగా మన గ్రంధి శ్రీనివాస్ గారు ఇక్కడ చేసిన అభివృద్ధి ఏంటండి, సీఎం గారు చేసిన అమలు మొత్తం సంక్షేమ పథకాలు ఏంటండి అన్నీ కూడా లబ్ధి కోరారండి. జనం సందోసందాలుగా వచ్చారు, జనం కూడా ఆకట్టుకున్నారు. జై జగన్, జై గ్రంధి శ్రీను గారు.
జగన్మోహన్ రెడ్డి రావటం చాలా ఆనందకర కారణం మాకు. చాలా భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషం, ఆనందంగా కూడా ఉన్న ప్రజలందరూ కూడా. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసిన 2004 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున కూటమి అనే పార్టీలు అనేకమైన పార్టీలు కూడి జగన్మోహన్ రెడ్డి పేదలకి అందుబాటులో ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళు ఏడవలేక వార్చలేక కూటమి అని ఏర్పడ్డది. ఆ కూటమి ప్రజలందరూ కూడా మరి అనేక మైనారిటీ వర్గాలన్నీ కూడా ఏకమయ్యి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పక్కన కాశారు. వీళ్ళు కూటాలు ఏం చేస్తాయి, వీళ్ళు రౌడీజాలు ఏం చేస్తాయి, వీళ్ళు దౌర్భాగ్య దేశాలు ఏం చేస్తాయి? మరి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేసుకుంటూ వస్తుంటే కృష్ణా జిల్లా విజయవాడలో వాళ్ళు రాళ్ళు దాడి చేసి చేయించి జగన్మోహన్ రెడ్డి నెగ్గేస్తాడు, 170 సీట్లు 170 సీట్లు తెచ్చేసుకుంటాడు అని వార్చలేక వాళ్ళు రౌడీలతో గూండా విజన్లతో రాళ్లతో కొట్టించడం జరిగింది. మరి ఇలా ఈవేళ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి పక్కనే అన్ని వర్గాలు ఉన్నాయి, పేద వర్గాలు. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ సంస్థ పెడితే పక్క రాష్ట్రాలన్నీ కూడా అల్లిపోయాయి. ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా వచ్చింది?
6 గంటలకు వచ్చి జీతం ఇవ్వటం, పెన్షన్ తీసుకోవటం, అవాతాతలకి అనేక రకరకాలైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ రోజున మరి వార్తలేని కూటాలని బయలుదేరి చంద్రబాబు నాయుడు అనేకమైన కుట్రల పని చేస్తున్నాడు. ప్రజలందరూ చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు ఏమేమి పని చేస్తున్నాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి పనిచేయడు ఆయన. ఎవరికైనా పేదోడికి ఇంటికట్టుగా పెన్షన్ ఇవ్వడం జరిగిందా? లేదు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అవ్వాతాతకెళ్ళి వాళ్ళ ఇంట్లో అవ్వాతాత కొడుకులు బిడ్డలు ఎవరు చేయకపోయినా పెన్షన్ పట్టుకెళ్ళి ఇస్తున్నారంటే ఇలా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఈ రోజున భీమవరాన్ని మరి సభ ఏర్పాటు చేసినారు. సిద్ధం అనే ప్రోగ్రానికి మరి జనాలను చూసి వాళ్ళ గుండెల్లో దడ అలా దడ దడ పుట్టాలి వాళ్ళకి. ఈ జనాలను చూసి మరి ముగ్గురు ఒకటే జగన్ సింగలు అని అనుకున్నారు. పులి సింహం సింగిల్గానే వస్తుంది, పంజరద్దు గుంపుగా వెళ్తాయి. అది మరి ఇవాళ భీమవరాన్ని మరి ఈ యొక్క సభను చూసి, సిద్ధం సభను చూసి మరి అసలు చరిత్రలో మరి ఎవరు కూడా వచ్చిన పంచి పాండవులు మాత్రం అందరూ ఏకమైన ఒక పులి ఒక సింహం సింగిల్గానే వస్తుంది. ఈ జనాన్ని చూసి మీ గుండెల్లో దడ ఎలా ఉంటుందో చూడండి. మీకు చిరి సేవట్ల ఎక్కడి నుంచి రోజుకో రకంగా మారుతుంది. ఈ యొక్క 30 రోజులు కూడా మరి భీమవరం నియోజకవర్గాన్ని మరి గ్రంథి శ్రీనివాస్ గారు వారు చేసిన అభివృద్ధికి, వారు చేసిన పనులకి మరి జనం సంతోపడంగా ఎవరు కాలే ఎవరు మిట్ట మధ్యాహ్నం 2 గంటలకి 10 దాటితే ఇంట్లోంచి బయటికి రాలే. అలాంటిది మిట్ట మధ్యాహ్నం 2 గంటలకు వచ్చి మరి ఎక్కడికక్కడే రోడ్ల మీద ఆడవారు కానీ మొగలు కానీ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కూడా జగన్ గారిని నాయకత్వంలో గ్రంథి శ్రీనివాస్ గారిని నెగ్గించాలని, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ సీఎం జగన్ చేయాలని, మరి మళ్ళీ సీఎం గారిని జగన్ గారిని సీఎం చేయాలని మొత్తం సిద్ధం సభ అంటే సిద్ధమే. ఈరోజు సిద్ధం అని బస్సు యాత్రతో వస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భీమవరం ప్రజల తరఫున స్వాగత సుమాంజలు తెలుపుకుంటూ, ఈ రోజుని ఎంతోమందో దుష్టశక్తులు ఆయన మీద అకుంఠిత వ్యాఖ్యలు చేస్తూ ఆయన్ని ఏదో రకంగా తుదముట్టించాలని మొన్న కుట్రలో భాగంగా ఆయన మీద రాడిదాడి కానీ ఆయన్ని తుదముట్టించాలని చేసిన ప్రయత్నాలు ఆ భగవంతుడి ఆశీస్సుల వలన అవి నిర్వీర్యమైనవి. ఆయన మా అందరి ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సుల వల్ల, మా అందరి దీవుల వలన ఆయన నిజంగా ఈ రోజుని ఇంకో జనం ఎత్తి ఈరోజు మా ముందుకు వచ్చి భీమవరం ప్రజల్ని మాకు బాసటగా నిలుస్తుండగా వస్తున్నారు. ఆయనకి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈరోజు సజీవంగా ఉన్నారు. లేకపోతే వాళ్ళ దుష్ట కృత్యుల వలన ఆయన ఏదో తుదముట్టించాలని అనుకున్నారు. అవన్నీ ప్రజల ఆశీస్సుల వలన బంధువుల ఆశీస్సుల నెరవేరిన పని అది. ఈ రోజుని ఈ సిద్ధం సభ ద్వారా లక్షలాది మంది ప్రజలు ఆయనకి ఆశీస్సులు అందజేయడం వలన ఈ రోజుని వైఎస్ఆర్సీపీ ఎంత ఘన విజయం సాధిస్తుందో అన్నది తేటతెల్లమైంది. అది తట్టుకోలేక వాళ్ళు ఓర్చుకోలేక ఈ రోజు ఎన్నో కుట్రలు కుతంత్రాలు పడుతున్నారు. అవన్నీ ఈరోజు నిర్వీర్యమైనవి కాబట్టి ఈ ప్రజల ఆశీస్సులు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డికి మరొక్కసారి నిరూపితమైంది.
సిద్ధం సభకు విచ్చేసినటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ, అన్నా మీరు పులిపైన ఎటువంటి దాడులు జరిగినా సరే ఏమీ కావు. వాళ్ళు ఓడిపోతున్నారనే నిదర్శనంగానే నీపై రాయి దాడి కానీ బుల్లెట్ దాడి కానీ చేయడం జరిగింది. వాళ్ళు ఓడిపోతున్నారని వాళ్ళకి తెలిసింది. మనం గెలవబోతున్నాం అత్యధిక మెజార్టీతో కుళ్ళుతో కుతంత్రాలతో మన పైన బురద ప్రతి ఒక్కరికి కూడా ఈ సభ, ఈ సిద్ధం సభ ఒక నిదర్శనం అని ఈరోజు భీమవరంలో ప్రజలందరూ కూడా తెలియజేశారు.
సిద్ధం సభకి విచ్చేసిన మన ప్రీతమ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ అఖండ మెజార్టీతో ఆయన సీఎంగా మళ్ళీ 175 సీట్లు మాకే వస్తాయని ఒక సహోదరిగా నేను బల్లగుద్ది మరీ చెప్తున్నానండి. ఇక్కడ మెయిన్ లేడీస్ ఓటింగ్ ప్రతి అక్క చెల్లెమ్మది, ప్రతి సోదరిది దీనివల్ల ఆయనకి సపోర్ట్ అందరికీ ఆయనకు ఉంటుందని, ఆయన అఖండ మెజార్టీ మేము నెగ్గించుకుంటామని, అలాగే సింగిల్ నేను మంచి చేస్తేనే నన్ను నెగ్గించండి అని చెప్పారు ఆయన. ఆ మంచి ఏదో ఇక్కడ కనిపిస్తుంది, జనం స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే చెప్తున్నారు. ప్రతి అక్క చెల్లెమ్మలు ఆయనకు దీవెనలు అందించి ఆయన అఖండ మెజార్టీతో నెగ్గించుకుంటామని కోరుకుంటున్నాం.
సీఎం జగన్ గారేనండి, మన ఎమ్మెల్యే గారు గండిసీని గారేనండి. మాకు బోర్డు మాకు రుణమాఫీ వచ్చిందండి, మాకు చెయ్యూత వచ్చింది, మా కోళ్ళకే ఇంటి పట్టా వచ్చిందండి. నాకు ఇద్దరు కొడుకులు ఒక కొడుకు ఇంటి పట్టా వచ్చిందండి. మాకు మా పిల్లలకి చెయ్యూత వస్తుందండి. అసలు మాకేమీ లోటు లేదండి జగన్ గారి వల్ల. అటువంటి జగన్ గారు సీఎం గారేనండి ఈసారి 100% జై జగన్, జై జై జగన్.